ఎలాంటి మసాలా లేకుండా కమ్మనైన పాలు మునక్కాయ కర్రీ. కడాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయినాక కట్ చేసినటువంటి ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకుని ఆనియన్స్ని మగ్గించండి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత కట్ చేసినటువంటి మునక్కాయ ముక్కలు వేసుకొని సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మునక్కాయల్ని మగ్గించండి. ఇవి బాగా మగ్గాలండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇవి బాగా మగ్గిన తర్వాత సరిపడా కారం వేసుకుని బాగా కలుపుకుని అందులో ముప్పావు గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు కర్రీని ఉడికించండి. కర్రీ కొంచెం దగ్గర పడగానే లో ఫ్లేమ్లో ఇంకొక టూ మినిట్స్ పాటు మగ్గించండి. మునక్కాయ రెడీ అండి. అందులో కొద్దిగా టీ గ్లాస్ వరకు పాలను వేసి బాగా కలుపుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో కర్రీ దగ్గర పడే వరకు ఉడికించండి. పైన కొద్దిగా కరివేపాకు వేసుకుని సర్వ్ చేసుకోండి. చాలా కమ్మగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి.